శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. మాతా ప్రత్యంగిరీదేవి అనుగ్రత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆషాఢ మాసంలో వారాహీదేవి మాత నవరాత్రి మహోత్సవాలు నిర్వహించబోతూ ఉన్నాము. అన్ని చోట్ల నిర్వహించేటటువంటి మాతా వారాహీదేవి నవరాత్రులు ఒక విధమైనటువంటి పద్ధతి కలిగి ఉన్నటువంటివి. మన విధానములో నిర్వహించేటటువంటి వారాహి నవరాత్రులు తాంత్రిక విధానములో తంత్రములో ఏ విధంగా వారాహీదేవి మాతని తొమ్మిది రోజుల పాటు పూజిస్తారో అటువంటి విధానమైనటువంటి పూజాది కార్యక్రమాలు మనము నిర్వహించుకోబోతూ ఉన్నాము. గత సంవత్సరము శ్వేతవారాహి, భృగువారాహి, కిరాతవారాహి దేవి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వారు ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరుకున్నారు, మంచి యోగములో ఉన్నారు. వారు ఈ సంవత్సరము అమ్మవారికి విశేషమైనటువంటి వారికి వీలైనటువంటి సహకారముతో అమ్మవారి కార్యక్రమాలు వైభవపేతముగా నిర్వహించడానికి ముందుకు వచ్చారు. ఈ సంవత్సరము కూడా దేవి వారాహి నవరాత్రుల్లో విశేషమైనటువంటి భక్తజనము పాల్గొని తంత్ర విధానములో వారాహి నవరాత్రులు ఏ విధంగా ఉంటాయి అనేది తిలకించి వారాహీదేవి మాత అనుగ్రతని పరిపూర్ణంగా పొందగలరని చెప్పి కోరుతున్నాము. ఈ పదిహేను రోజుల లోపల తొమ్మిది అవతారాలకు కలిగి ఉన్నటువంటి వారాహిదేవి మాత అమ్మవారి యొక్క ఒక్కొక్క అవతారం యొక్క విశిష్టతని మీకు తెలియచేయడం జరిగింది. ఎవరు ఏ రోజు ఏ సమస్యతో అయితే ఉన్నారో వారు ఆ రోజు ఆ సమస్యకు సంబంధించినటువంటి పూజాది హోమ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. వారాహిదేవి మాత నవరాత్రులు ముందు నాలుగు రోజుల వరకు మాత్రమే నమోదు చేసుకోవడం జరిగింది. వారాహిదేవి మాత నాలుగు రోజుల ముందు బుకింగ్ అనేటటువంటిది ఆఫ్ చేయడం అనేది జరుగుతుంది, స్టాప్ చేయడం జరుగుతుంది. మీరు ఆ నాలుగు రోజుల ముందు లోపలే ఈ వీడియో చూసినటువంటి వారు, వారాహిదేవి అనుగ్రత పొందాలి అనుకునేటటువంటి వారు మా వాట్సాప్ నెంబర్లకి మీరు మెసేజ్ చేసి వివరాలు తెలుసుకొని మీరు పాల్గొనాలి అనుకుంటే కనుక మీ గోత్రనామాలు నమోదు చేసుకొని హోమాన్ని బుక్ చేసుకొని అమ్మవారి అనుగ్రతని పొందగలరని చెప్పి తెలియచేస్తున్నాము. అద్భుతమైనటువంటి రెండో సంవత్సరము వారాహి నవరాత్రులు మేము నిర్వహిస్తున్నాము తంత్ర విధానములో. కాబట్టి భక్త మహాజనులందరూ కూడా భాగస్వాములే, అందరూ పాల్గొనండి, మాతా అనుగ్రతని పరిపూర్ణంగా పొందండి. శ్రీమాత్రే నమః.